హాయ్ ఫ్రెండ్స్, మాస్ మహారాజా బర్త్డే సందర్భంగా ఒక క్రేజీ అప్డేట్ వచ్చేసింది. అదేంటంటే మాస్ మహారాజా కొత్త టైటిల్తో కొత్త సినిమాని రూపొందించినట్టుగా తెలుస్తుంది. ఆ టైటిల్ ఏంటంటే ఇడుముడి అనే టైటిల్తో కొత్త సినిమా సినిమాని రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ మధ్యకాలంలో సంక్రాంతికి వచ్చిన సినిమా డైరెక్టర్ డైరెక్టర్ కిషోర్ తిరుమల దర్శకత్వంలో మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన సినిమానే భర్త మహాసునకు విజ్ఞప్తి. ఈ సంక్రాంతి కానుకగా సినిమా రిలీజ్ అయ్యి ప్రేక్షకులకు మంచి విజయం సాధించినట్టుగా తెలుస్తుంది. అయితే సినిమా టాకు హిట్ కావడంతో రవితేజకు హిట్ అనే చెప్పాల్సింది. పర్వ ఫ్లాప్లో ఉన్న హీరోకి హిట్ పడడంతో రవితేజ కెరియర్ మలుపు తిరిగినట్టుగా మరి ఇడుముడి సినిమా కూడా హిట్ అవుతుందని ఎంతోమంది ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఈ క్రమంలో మాస్ మహారాజా తన డెబ్బై ఏడవ కొత్త సినిమా టైటిల్ను అనౌన్స్ చేసేశారు. ఈ సినిమాని మైత్రి మూవీ దర్శకత్వంలో నిర్మిస్తున్నారు. ఈ చిత్రాన్ని ప్రియా భవానీ శంకర్ హీరోయిన్గా నటిస్తుంది. మేకర్స్ సినిమాకి ఇడుముడి అనే టైటిల్ను కూడా ఫిక్స్ చేసేశారు. ఈ సినిమాని రవితేజ బర్త్డే సందర్భంగా ఈ ఇడుముడి అనే టైటిల్ను కూడా అనౌన్స్ చేస్తూ ఫస్ట్ లుక్స్ని పోస్టర్ను రిలీజ్ చేశారు. అయితే ఇది ఇలా ఉంటే ఈ సినిమా రీమేక్స్ అని కొందరు సందేశం వ్యక్తం చేస్తున్నారు. మలయాళంలో ఉన్ని ముకుందన్ హీరోయిన్గా రెండు వేల ఇరవై రెండులో మాలికాపురం అనే సినిమా వచ్చింది. ఇద్దరు చిన్నారులు అయ్యప్ప దీక్ష తీసుకొని శబరిమలలో అయ్యప్పను దర్శించడం, ఇందుకు సహకరించిన హీరో కథతో మాలిన వచ్చిన మాలికాపురం సినిమా పెద్ద విజయం సాధించింది. ఓటీటీలో తెలుగులో డబ్బింగ్ రావడంతో ఇక్కడ ప్రేక్షకులు కూడా మెప్పించేసింది. దీంతో రవితేజ ఇడుముడి సినిమా మా మాలికాపురం సినిమాకు రీమేక్స్ అనే సందేశం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఇటీవల శివ నిర్మాణంలో రవితేజ హర్రర్ సినిమా చేస్తున్నాడని వార్తలు తెగ వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇడుముడి సినిమా మలయాళంలో రిలీజ్ అయిన రెండు వేల ఇరవై రెండులో వచ్చిన కుమారి సినిమా రీమేక్స్ అని కూడా అంటున్నారు. అయితే హర్రర్ సినిమా ఫ్యాంటసీల నేపథ్యంలో వచ్చిన కుమారి సినిమా కూడా అక్కడ విజయం సాధించినట్టుగా తెలుస్తుంది. కానీ ఇప్పటికి వరకు ఈ సినిమా రీమేక్స్ అనే అనౌన్స్మెంట్ ఎటువంటి కూడా పుకార్లని సినిమా టీం అనేది నిశ్శబ్దంగా చెప్తున్నారు. ఈ సినిమా రిలీజ్ అయినంత వరకు సినిమా రీమేక్సా కాదనేది కూడా ఎవరికి క్లారిటీ లేదు. కానీ చిత్ర యూనిట్స్ మాత్రం ఈ సినిమా రీమేక్స్ కాదని మాత్రమే చెప్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా గట్టింగ్ సెట్లో రవితేజ బర్త్డే స్పెషల్ చిత్రాన్ని ప్రమోషన్ల బృందం ఘనంగా నిర్వహించారు. రవితేజ ఈ బర్త్డే సందర్భంగా సెలబ్రేషన్తో డైరెక్టర్ శివనిర్మాణ్ మాస్ మహారాజా రవితేజతో కేక్ కట్ చేసి తాజాగా రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్ను నలుపు దుస్తులు ఇడిమిడి పట్టుకొని ఉన్న రవితేజ లుక్ సినిమాపై ఆసక్తిగా కల్పించినట్టుగా తెలుస్తుంది. ఈ సినిమా తండ్రి కూతుర్ల మధ్య భక్తి ప్రయాణం చుట్టూ తిరిగే కథ అని స్క్రీన్ స్క్రిప్ట్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇడుముడి సెట్లో నిర్వహించిన రవితేజ బర్త్డే సెలబ్రేషన్ చాలా భారీ హోరుగా జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈ సినిమా టైటిల్ సోషల్ మీడియాలో తెగ వైరల్గా కొడుతుంది. అయితే ఇడుముడితో నెక్స్ట్ ఇయర్ ప్రతి ఇయరు సంవత్సరంతో సంబంధం లేకుండా ప్రతి సంవత్సరం కూడా రవితేజ నుంచి ఒక ఫ్యాన్స్ కోసం ఒక సినిమాను వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇడుముడి సినిమా ఎలాగుంటుందో కామెంట్ చేయండి.